నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2016 మోడల్ VDI. ఈ బండి కరీంనగర్ వాళ్ళు మొన్న ఒక కొంచెం అడ్వాన్స్ ఇచ్చేలేరు సార్. ఈరోజు పూర్తి అమౌంట్ కట్టి ఈరోజు బండి తీసుకెళ్తున్నారు. వాళ్ళని వీడియోలోకి రమ్మంటే మేము రామ్ సార్ అని చెప్తున్నారు. అందుకే జస్ట్ చిన్న రీల్ పెడుతున్నా. ఇది 2016 model sir. Complete showroom track ఉంటుంది. 140 చిల్లరేమో తిరిగింది బండి. టోటల్ అంటే టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ బండి కరీంనగర్ వాళ్ళకు అమ్మినాం సార్. ఇది ఈ బండికి సంబంధించి మనం ఒక సీసీ పేపర్ బాకీ ఉన్నాం. వాళ్ళు మనకు ఒక 1 ల్యాక్ ఒక డ్యూ ఉన్నారు. ఈ బండి 2016 మోడల్ సార్ ఇది. ఈ బండి యూట్యూబ్లో పెట్టి కూడా ఒక వన్ వీక్ అవుతుంది అనుకోర్రి. ఇట్లాంటిది ఇంకోటి కూడా 2016 మోడల్ వైట్ కలర్ ఉంటుంది. ఆ బండి, ఈ బండి దాదాపు రెండు కూడా ఒరిజినల్ వెహికల్సే ఉన్నాయి. ఈ బండి అయితే సోల్డ్ అయింది సార్. ఈరోజు కరీంనగర్ వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఓన్లీ అన్న వాళ్ళకు ఒకటి సీసీ పేపర్ మనం బాకీ ఉన్నాం, మిగతా ఎలాంటిది అయితే లేదు. ఇది 2016 మోడల్ VDI sir. 1,40,000 చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ ఉంది. ఈ బండికి సంబంధించిన సింగిల్ కీ ఉంది సార్. బండికి ఒక సీసీ పేపర్ ఒక్కటి మనం అన్న వాళ్ళకి ఇచ్చేస్తే అన్న వాళ్ళు మనకు ఒక 1 ల్యాక్ డ్యూ ఉంటారు. మిగతా బండి అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది కంప్లీట్ కంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ అన్న వాళ్ళు మొన్న వచ్చి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకొని వెళ్ళారు. 1,36,000 చిల్లర రీడింగ్ ఉంది. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే. 2016 మోడల్ VDI ఇది. ఈరోజు కరీంనగర్ వాళ్ళు తీసుకెళ్తున్నారు వెహికల్. ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు డెలివరీ తీసుకుంటున్నారు అన్న. Thank you sir మీకు. Thank you sir.